కొంతమందికి అదే పని, కొండలు చెప్తా ఉంటారు, ఆమె ఎలా చేసింది, ఆమె ఎలా చేసింది, వీడు ఎలా చేసాడు చెప్తా ఉంటారు కదా. కనబడింది మీకు? ఇతను కూడా మనకి ఎందుకు చేస్తే ప్రార్థించే సహాయం చేయలేదండి, వాళ్ళు ఎలా చేశారంట, వీళ్ళు ఎలా చేశారంట అని నువ్వు చెప్తా ఉంటే రేపు పొద్దున్న నీకు చెడ్డ పేరు వస్తుంది. నేను ఎవరు నమ్మరు. నీ ప్రార్థన దేవుడు ఆలకించడు, నీకు ఆశీర్వాదం ఉండదు, నీకు దీవెన ఉండదు. ఎవరి గురించి నువ్వు చెప్పుకుంటే కొండలు చెప్తా ఉంటే అది నీకు మంచిది కాదు, అది నీకు కూడా హేళన చేయబడుతుంది. ఒక దినాన నువ్వు ఎవరినైతే కొండలు చెప్తున్నావో ఎవరి గురించి, వాళ్ళు కూడా నీ గురించి కొండలు చెప్తే నీ జీవితం హేళన అవదా? ఎప్పుడు అలాంటి పని చెయ్యొద్దు. హల్లెలూయా. ఎప్పుడు అలాంటి పని చేయొద్దు. మనం ఎట్టి పరిస్థితుల్లో జాగ్రత్తగా ఉండాలని ప్రభు గారు కోరుకున్నాను. ఎవరిని హేళన చేయకూడదు, ఎవరిని తృణీకరించకూడదు, ఎవరిని క్రూర చేయకూడదు, ఎవరిని కూడా మనం వాళ్ళ బ్రతుకును బట్టి నవ్వుకోకూడదు. అది తప్పు. మన దేవుని ప్రజలము. మన చేతనైతే ఒక రూపాయి ఇవ్వడం, లేదంటే రైస్ ఇవ్వడం, లేదంటే వెజిటబుల్ ఇవ్వడం, లేదంటే ఏదో ఒక ఆయిల్ ఇవ్వడం, సంథింగ్ సో ఏదైనా ఇచ్చుకోవచ్చు. మనకి ఏమీ లేకపోతే వాళ్ళ కొరకు ప్రభావ వాళ్ళు కాపాడు, వాళ్ళు పోషించు అని అడగడం నేర్చుకోవాలి. ఈ రోజు వాళ్ళకి వచ్చింది రేపు నీకు వస్తుంది. వాళ్ళకి గృహం లేదు నీకు ఉందని ఏమైనా గర్వపడుతున్నావేమో. దేవుడు నీకు దేవుడు నీ గర్వాన్ని చూసాడంటే గర్వం నాశనానికి.